నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారని అందరూ? నేను చాలా బాగున్నాను. సో మీ అందరికి తెలిసిందే కదా, మా చెల్లి పెళ్లి సందడి స్టార్ట్ అయిపోయిందనమాట. సో ఆల్రెడీ నేను మీతో షేర్ చేసుకున్నాను కదా మొదటి రోజు పెళ్లి కూతురు ఎలా చేసామనేది. సో ఈ వీడియోలో నేను పెళ్లి కూతురు అయిపోయాక మేమేం చేసామనేది షేర్ చేసుకుపోతున్నాం అనమాట. సో ఏం లేదండి, ఆ రోజు మేము గాజుల పేరంటం ఇంకా అలాగే mehendi కూడా చేసామన్నమాట. ఎందుకంటే నెక్స్ట్ డే హల్దీ ఉంది, సో అస్సలు టైం అనేది ఉండదన్నమాట. సో గాజులు అయితే ఫస్ట్ డేనే పెట్టుకుంటాం కదా. సో వచ్చిన వాళ్ళందరికీ, ముత్తైదులందరికీ, సో చుట్టుపక్కల అందరికీ పిలిచి గాజులు అయితే వేస్తామన్నమాట. సో మేమైతే ఎలా చేసామనేది నేను ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే దాని తర్వాత mehendi ఈవెంట్ కూడా చేసామన్నమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video. So పెళ్ళిలో ఇప్పుడైతే మనము శారీ మ్యాచింగ్ లేకపోతే మన డ్రెస్ మ్యాచింగ్ గాజులు తీసుకుంటాం కదా, చాలా బాగుంటుందని. యాక్చువల్గా పెళ్ళిలో అసలు పచ్చ గాజులు, గ్రీన్ కలర్ bangles ఉంటాయి కదా పెళ్లి కోసం, ఏవైతే మనం అందరికి ఇస్తామో, పెళ్లి ఫంక్షన్ ఎవరైతే మనం వేసుకుంటామో, సో అవి అసలు హైలైట్గా ఉంటాయి అన్నమాట. సో ఆ గ్రీన్ కలర్ గాజులకు వేసుకుంటూ వచ్చిన అందము అసలు ఏ మ్యాచింగ్ వేసుకున్నా కూడా రాదనమాట.
గీత, నువ్వు పెద్దమ్మకేసి రా రోజా, మేము డ్యాన్స్ ప్రాక్టీస్ చేసినాం.
సో అందుకే అసలు పచ్చ పసుపు, ఇది పసుపు ఎంత ముఖ్యమో అలాగే ఆకుపచ్చ రంగు గ్రీన్ కలర్ కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే అదే విధంగా మన సంసారం కూడా ఆకుపచ్చలాగా అలా ఉండాలని చెప్పి పెద్దలు ఇలా పసుపు, ఆకుపచ్చ ఇలాంటివన్నీ ఇంక్లూడ్ చేస్తారు పెళ్ళిలో. సో ఆకుపచ్చ గాజులంత అంత పచ్చగా మన సంసారం ఉండాలి అనే ఈ దాంతోనే మనకి ఆకుపచ్చ గాజులు వేసుకోమంటారు.
అజ్జయ్ అమ్మ, నా రేపు నా పెళ్ళి, ఇప్పుడు నా ఈత ఉండదు నా లొల్లి.
మెయిన్గా చాలా ఇంపార్టెంట్ ఈవెంట్స్. సో పెళ్ళికైతే ఖచ్చితంగా ఆకుపచ్చ గాజులు వేసుకోవాలి. పెళ్లి కూతురు అయితే ఇంకా మెయిన్ అనమాట, అవే గాజులు వేసుకుంటారు. సో దాన్ని బట్టే తెలిసిపోతుంది, ఓహో వీళ్ళు ఎక్కడో పెళ్లి చేసి వచ్చారు, ఏదో పెళ్లి జరగబోతుంది అనేది ఆ గాజులను చూస్తేనే అర్థమైపోతుంది అనమాట.
ఏయ్, ఏంటి అది ఫోను తీసే ఫోన్.
సో ఇంకా పెళ్లి గాజులు తీయలేరు అని ఆకుపచ్చ గాజులు చూస్తేనే తెలిసిపోతుంది.
స్వీట్ తిందిరా, కమ్.
సో అంత important అండి ఆకుపచ్చ గాజులు, చాలా బాగుంటుంది.
Do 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 నీకు స్వీట్ ఇస్తుందా?
నువ్వు ఎంత మ్యాచింగ్ వేసుకున్నా కూడా ఆ గాజులకు వచ్చినంత లుక్ ఏ గాజులకు రావన్నమాట.
అక్కేది అక్క, కమ్. ఏమైంది?
సో ఒక పక్క మేము ఇక్కడ గాజులు వేసుకుంటా ఉంటే ఇక్కడ మా ఊరు చూసారు కదా, మొత్తం ఫోన్కి ఫోన్ చూడడం అలవాటు అయిపోయింది అనమాట ఇంటికి వచ్చాక.
దా.
సో ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయట్లేదు అని చెప్పి వాడు వాడే టైం తీసుకొని ఫోన్ చూసుకుంటున్నాడు. సో వాడినైతే కొంచెం డిస్ట్రాక్ట్ చేసి అయితే వచ్చాము. సో ప్రతి ఒక్క సిస్టర్కి బ్రదర్కి ఉండే రిలేషన్ అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత క్యూట్ మూమెంట్, మా తమ్ముడు మా చెల్లి కొంగు అలా సర్ది సర్దడం నిజంగా అసలు ఇలాంటి చాలా రేర్గా దొరుకుతాయి. సో అందుకే వీడియో అయితే షూట్ చేశాను. సో తర్వాత మేము అందరం కూర్చొని సైజ్ చూసుకొని గాజులు అయితే వేసుకుంటున్నాం అనమాట. గాజులు వేసుకున్నాం, కొన్ని రీల్స్. ఇప్పుడు రీల్స్ అయితే ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది, ఖచ్చితంగా రీల్ ఉండాలి అని అంటున్నారనమాట. సో పెద్దవాళ్ళు ఏజ్ అనేది అసలు ఏజ్ డిఫరెన్స్ అనేది లేకుండా అందరూ రీల్స్ లేవా, రీల్స్ తీయట్లేరా, వీడియోస్ తీయట్లేరా అని అడుగుతున్నారు అనమాట వాళ్ళే. సో మేము మంచిగా గాజులన్నీ వేసుకొని అందరం కూర్చొని రీల్స్ అయితే తీసుకున్నాం అనమాట, వీడియోస్.
గజ్జలు కట్టుకునేది ఉండే.
This is mehendi. This is mehendi artist. Mehendi mehendi artist. అత్తే చూస్తారు mehendi ఆర్టిస్ట్.
సో తర్వాత అయితే గాజులు వేసుకున్నాక లంచ్ చేసుకున్నాము. లంచ్ చేసుకొని తర్వాత కూర్చొని mehendi అయితే వేసుకుంటున్నాం అనమాట. సో రేపు అసలు హల్దీ ఉంది కాబట్టి అసలు టైం అనేది ఉండదండి మె మెహందీకి, ఎందుకంటే హల్దీలో ఆడుతుంటాం కదా, సో వేసుకునే టైం ఉండదు. అందుకే mehendi అయితే కూడా వేయించుకుంటున్నాము.
ఏ పెళ్లి కూతురు
బ్యాంకు చేసి నాకు
mehendi mehendi ఆర్టిస్ట్ అని నిన్నే అంటున్నా. అయ్యో చూడు ఇప్పుడన్నా ఇప్పుడు చూడు.
వాళ్ళ దాంట్లో ఉన్నది చూసుకో. మనం టెన్ ఫార్టీ టూ చేసినాం, వాళ్ళు ఏమో టెన్ ఎంత చేసి
ఏం ఏం చేస్తున్నావు నేత్ర?
Ten ten twenty two వేసారు.
ఒక నిమిషం ఆగు. నేత్ర ఏం చేస్తున్నావు?
మామ అని వేయించుకుంది.
ఓ అక్కడ
సాంగ్ అయితే మస్తు లేదుగా.
ఏం
మాసాలే డల్లు నిద్రమబ్బులా,
కమనీయం.
నిద్రమబ్బులాకుంది పాట బాగాలేదు. ఎవరన్నా చూస్తే అమ్మా జోష్ రావాలి.
మూడే ముళ్ళ డాన్స్ అయిపోయింది.
ఏముళ్ళు అందులో చూడు,
దాన్ని తీసుకొని ఏళ్ళకి పెట్టే మైదాకు
నేత్ర మంచి చూపి. మామ
పెట్టదు.
అమ్మ
ఒక నిమిషం. మామ మామ అంట ఇడ. అయ్యో ఇడ మామ నేత్ర.
అమ్మలాల.
ఎవరిదో దాన్ని పెట్టుకురా.
ధన్యవాదాలు.
పెట్టు. ఈ పాట పెట్టు.
సో ఫైనలీ నా టర్న్ వచ్చేసిందండి, నేను mehendi వేయించుకుంటున్నాను. సో mehendi తను మా ఊర్లోనే ఉంటుందన్నమాట. పాప చాలా బాగా వేసిందనమాట mehendi అయితే. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో ఇంకా మనకు అసలు బయట ప్రొఫెషనల్ పిలిచాలంటే చాలా కాస్ట్ అవుతుంది కదా. సో తనైతే తను చాలా తక్కువ తీసుకుంటుంది, పైగా చాలా బాగా వేస్తుంది. నువ్వు మనం ఎంత మనకి ఎలా కావాలో అలా వేస్తుంది అనమాట. సో చాలా హ్యాపీ మనము ఆమె వర్క్తోని. సో నాకైతే నా mehendi అయితే చాలా బాగా నచ్చింది. సో చాలా అందరికీ వచ్చిన అందరికీ వేయించాలి కదా. సో అందరూ వేసుకొని నా టర్న్ వచ్చేసరికి, పెళ్లి కూతురు టర్న్ వచ్చేసరికి ఇంకా లేట్ అయిపోయింది అనమాట. సో ఎందుకంటే ఇంకా నై ఈవినింగ్ కూడా పెళ్లి కూతురు చేస్తారు కదా. సో అప్పుడు mehendi అసలు కుదరదు అనమాట. అందుకే తను లాస్ట్ పడుకునే ముందు నైట్ వేసుకుంది మా చెల్లి mehendi. సో ఈ విధంగా అయితే మా గాజుల పేరంటం అలాగే mehendi అయితే జరిగిందండి. సో నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.